హాయ్, హలో, నమస్తే. నేను హరినాథ్. ఈరోజు నేను కువైట్లో ఉన్నా కాబట్టి నేనున్న నేను పనిచేసే ఇంట్లో నా రూమ్ ఎలా ఉందో ఈరోజు మీకు ఒక రూమ్ టూర్ లాగా, అదే హోమ్ టూర్ అంటారు కదా ఇండియాలో, అలాగే నేను నివసించే ప్రాంతం ఎలా ఉన్నదో మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తా. అఫ్ కోర్స్ మీరు బ్యాక్ సైడ్ చూసే ఉంటారు, ఇదే అన్నమాట నా రూము. ఓకేనా? మా నా రూమ్ చూసేసి కొంచెం భయపడకాకండి, ఏదో జస్ట్ యావరేజ్. ఓకేనా? అలాగే ఈ వీడియో చూసినట్లయితే మీ రూమ్ బాగుందా బాగాలేదా, మీ వసతులు ఎలా ఉన్నాయో కొంచెం తెలియపరచండి కామెంట్ రూపంలో. సో మన సొంత ఇల్లు కాదు కాబట్టి వాళ్ళు ఎలా ఇస్తే అలాగే మనం కూడా బతకాలి. మన ఏ రూమ్ ఇస్తే ఆ రూమ్లోనే ఉంటాం. కొంతమంది రేకుల్లో ఉంటారు, కొంతమంది రూముల్లో మామూలుగా బిల్డింగ్లో ఉంటారు, కొంతమంది శబరాలు బయట వేసుకొని ఎడారి ప్రాంతంలాగా ఉంటారు. కొన్ని కొంతమందికి డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంతమందికి ముఖ ఏసీలు కూడా ఉండవు. సో దాంట్లో కన్నా కొంచెం బెటర్ అని నేను అనుకుంటున్నాను, నేను ఉండే ప్రాంతం, నేను ఉండే రూమ్. ఓకేనా? అలాగే ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంటుంది మీ రూమ్ ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంట్రీ అనమాట ఇది. ఇది బయట ఎదురుగా దివాని, ఇది ఓపెన్ చేస్తే మా రూమ్. ఓకేనా? ఫస్ట్ మా మాకు కిచెన్ మీకు చూపించబోతున్నా చూడండి. ఇది వచ్చేసి మా వాషింగ్ మిషను. దీనికి కొంచెం ఆరోగ్యం బాగలేదు. ఇది వచ్చి నా మిర్రర్, అండ్ ఏమన్నా మేకప్ చేసుకోవడానికి ఎడా ఉంటుంది, ప్లస్ ఆడా ఉన్నది. వచ్చేసి మాకు కోవిడ్లు ఇచ్చిన ముఖ్యమైన ప్రసాదాలు ఏదంటే మాకు దళ అదే నూనె. మాకు ఇంట్లో ఫుడ్ ఇస్తారు, కానీ మేము చేసుకుంటాము. ఒకవేళ మాకు ఇబ్బంది అయినప్పుడు మేమే చేసుకుంటాము. ప్రస్తుతం చూడు మా రూమ్మేట్ వచ్చేసి కాఫీ పెడుతున్నాడు. ఇది వచ్చేసి మా గ్యాస్ స్టవ్, <clears throat> కొంచెం క్లీన్ చేయాలా. దీంట్లో వచ్చేసి బియ్యం అవి ఉంటాయి, బేడలు అవి. నెక్స్ట్ వచ్చేసి ఇట్రా ఇవి వచ్చి మా కబేట్లు అనమాట. కబేట్లు మొత్తం మా పొడులు, పప్పులు, పప్పు దినుసులు, పిండి, ఉప్పు మొత్తం ఇక్కడ ఉన్నది. పాల డబ్బా, ఇక్కడ సాల్ట్, ఇవన్నీ అనమాట. ఇది వచ్చేసి రెడ్ లేబుల్, మేము కాఫీ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి మా బోహులు తిన్నాటి ఇక్కడ పెట్టు వేసుకోవటం చూడ, కడగను కడగల, అదే మా సంసారం అనమాట. ఓకేనా? ఇదే మన తలకాయలు నరుక్కునేది. తలకాయలు నరుక్కుంటే ఏదంటే చికెన్ కోసుకునేది అనమాట. మా కాఫీ పోసుకుంటున్నాడు, నేను తాగేసా కాబట్టి మిగిలింది కాబట్టి తాగుతున్నాడు. ఇంకోటి వచ్చేసి నేను నెక్స్ట్ ఇవాళ డోరు, మాకు ఇవాళ రెండు డోర్లు అనమాట. ఇట్లయినా వెళ్ళవచ్చు, అట్లయినా వెళ్ళవచ్చు. మామూలుగా ఇదే వెళ్ళాలి మీ డోర్లో. ఈ డోర్లోంచే ఇది మెయిన్ డోర్ మాకు ఇదే, అటు వెళ్ళకూడదు. అది కోవిడ్ డోరు, ఇది వచ్చేసి మా డోరు. ఏమైనా అర్జెంట్ అయితే అలా వెళ్ళిపోతాం. ఓకేనా? ఇది వచ్చేసి వ్యాక్యూమ్ క్లీనరు, మేము రూమ్ క్లీన్ చేసుకోవడానికి. ఇంకొచ్చేసి పాత ఓల్డ్ సైకిల్, అది మా వాళ్ళది కాదు. ఇంకోటి వచ్చేసి మాది మా మేము చెప్పులు పెట్టుకోవడానికి అవి అవి అనమాట.
ఓకేనా? మేము ఎప్పుడన్నా బండ్లు కడుక్కునేదానికి ఇదొక బకెట్, అదొక బకెట్, మొత్తం మూడు బకెట్లు మూడు బకెట్లు ఉన్నాయి. దాంట్లో రెండు ఉన్నాయి. ఇప్పుడే బ బకెట్ బండి కడిగేసి బకెట్లు పెట్టేసాము. ఓకేనా? ఇది వచ్చేసి మేము కూర్చోవడానికి, అంటే మా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు, రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని మాతో మాట్లాడతారనమాట. అలాగే టిక్ టాక్ వీడియోస్ కూడా చేసుకుంటాం, ఫొటోస్ కూడా ఇక్కడ తీసుకుంటాము. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ నుంచి డోర్ నుంచి ఇక్కడికి వస్తారు కదా, ఇక్కడ కూడా మేము మా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు కూర్చుంటాం అనమాట. ఇది వచ్చేసి మాకు కోటలు ఇచ్చిన చలికి చలిమంటలాగా అనమాట, హీటర్. ఇవి వచ్చి పైన నీళ్ళకి నీళ్ళు ఇప్పుడు పట్టుకోవట్లేదు, ఖాళీగా ఉన్నాయి. ఇది వచ్చేసి అన్నం ఉడికి వేడి చేసుకుంటాం కదా, దీన్ని ఏమంటారు అబ్బా అబ్బా దీని మాట దీని మాట ఇంగ్లీష్లో గుర్తు రాలేదు, గుర్తొస్తే మీరే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా కబోర్డు, దీంట్లో సామాన్లు ఉంటాయి, సరుపుడు ఉంటాయి. ఇంకొచ్చేసి మధ్యాహ్నం మేము వంట చేసుకున్నప్పుడు మిగిలిన ఇక్కడ పెట్టుకుంటాము. అక్కడ పెడితే మాకు ఏసీ చల్లగా వెళ్ళిపోతాయి, అందుకే ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి మా రూమ్మేట్ ఈయన్ని మా రూమ్మేట్లో ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చాడు అబ్బాయి, ఆ అబ్బాయి సరుకు అనమాట. ఆ అబ్బాయి బెడ్ ఇది. ఓకేనా? వచ్చేసి నెక్స్ట్ ఇది మా ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్ అనమాట. ఇది నా ఫొటోస్ తీసుకునే స్టాండు, వీడియోస్ తీసుకునే స్టాండ్ స్టాండు. ఓకేనా? ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్ చిన్నది, దాంట్లో అన్ని సరుకులు అన్నీ ఉంటాయి. ఇంకొచ్చేసి ఇది నా క్యాపిటల్, నా పర్సనల్ అనమాట. దీంట్లో ట్యాబ్లెట్స్, బుక్స్ ఇలాంటివి ఉంటాయి, సామాన్ కడ్డీలు ఇలాంటివి ఉంటాయి. ఓకేనా? ఈ నేను చిన్న చిన్న బొమ్మలు వేస్తా కూడా ఇక్కడ పెట్టుకుంటాను, నాకు పటాలు లేక. ఇవే అన్నమాట నా దేవుళ్ళు, ఇవేనమాట. ఓకేనా? ఇది వచ్చేసి హుండీ, చిన్న హుండీ, దాంట్లో అన్ని చిన్న చిన్న బిళ్ళలు ఉంటాయి, రూపాయి బిళ్ళలు, మీకు అవసరం లేదు. నేను ఇప్పుడు కాఫీ చేసుకున్నాను కదా, నేను ముందే తాగేసిన కాఫీ. ఓకేనా? లాస్ట్కి వచ్చేసి ఇది ఇదన్నమాట నా బెడ్. ఇది మనకు కోటలు ఇచ్చారు. ఇక్కడే పడుకుంటా నేను. అతను వచ్చి ఇక్కడ బాగుంటాడు. అతనికి కొత్తగా వచ్చాడు కాబట్టి ఇంకా మంచం తీసలేదు, మంచం తీస్తే ఇక్కడ పూర్తిగా ఉంటాడు. ఇంకొక అతను రావాలి, అతను వస్తే ఇక్కడ ఆ వాళ్ళ రూమ్ రెడీ చేస్తాము. ఇది వచ్చేసి నా బిడ్డ అనమాట, నేను పడుకున్నానికి. ఇది నేను సర్దుకున్నా. ఇంక లాస్ట్ వన్ వచ్చేసి ఇది నా టిక్టాక్ చేసుకునే ప్రదేశం అనమాట. నా పేరు హరి కాబట్టి నా లోగో ఇది అనమాట, హెచ్. నేను చేసుకున్నా, డిజైన్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మా క్యాలెండరు. ఇది వచ్చేసి నేను టిక్టాక్లో చూస్తూ ఉంటారు. ఇది వచ్చేసి నేను నా బొమ్మలు, ఈ నా పెన్సిళ్ళు సామాగ్రి బొమ్మలు వేసుకునేదానికి, నెమలి ఇక్కడ టిక్ టాక్లో ఇన్ని చేసుకోవడానికి ఈ బొమ్మలు అనమాట. ఈ బొమ్మలు అక్కడ అక్కడ పెట్టాలి, మర్చిపోయాను అనమాట. ఈ బొమ్మలు అంటే నాకు చాలా ఇష్టం, చూసేదానికి బాగుంటాయి. ఓకేనా? ఇది నా చిన్న బుజ్జి ల్యాప్టాప్. ఓకేనా? ఇది పూల నా సెట్టు. ఇది వచ్చి నా చైరు, నా చైర్ తర్వాత ఇది ల్యాప్టాప్ ఛార్జరు. ఇది వచ్చేసి నా ల్యాంప్ లైటు, నేను టిక్టాక్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి. సో it's my bag. ఇంకొచ్చేసి దీని మంచం కింద దుప్పట్లో అన్నీ ఉంటాయి నా సామాగ్రి అన్నీ, మొత్తం నా సామాన్లు అనమాట. ఓకేనా? నేను చెప్పాను కదా, ఇదే మా ఇదేనమాట నా రూమ్ టూరు. హోమ్ టూర్ అంటే హోమ్ టూర్ ఇది, మరి కోడలు అది మంది కాదు.
మన ఇల్లు అయితే మన హోమ్ టూర్ అని చెప్పదు, ఎందుకంటే నా రూమ్ కాబట్టి ఇది నా రూమ్ టూర్ అనుకున్నా. ఇదే మా మెయిన్ కబోర్డ్. ఇక్కడ మా మందులు, షాపులు ఎన్ని దీంట్లో అన్నీ ఉంటాయి షాప్ లాగా. ఓకేనా? ఇదేనమాట ఓవరాల్గా నా రూమ్ టూరు. ఇది మా ఇల్లు, నాకుండే ఫెసిలిటీస్ అన్నమాట ఇవి. నచ్చితే కన్నా లైక్ చేయండి, please subscribe to my channel. ఓకేనా? కువైట్లో ఉంటాం, మన రూమ్ బాగున్నా, మన కార్లు బాగున్నా, మన డ్రెస్సులు బాగున్నా, కష్టాలు ఎవరు చెప్పమన్నమాట. మనం బయటపడం. నిద్ర లేకుండా భోజనం లేకుండా తిని రోజులు కూడా ఉంటాయి, కానీ ఏవో చెప్పమన్నమాట. చెప్పినా కూడా వేస్ట్. అవి ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. అవి ఓకేనా? మీ లైఫ్లో కూడా చాలా జరిగి ఉంటాయి, కానీ మీరు బయటపడడానికి చెప్పరు, నేను కూడా చెప్పను. సో ఇలా చూసి మురిసిపోకుండా దీని వెనక ఉండే కష్టాన్ని కాస్త గుర్తించ గుర్తించుకోవాలి ఎవరైనా. ఎంత తాజ్మహల్లో ఉన్నా మనం ఇండియా వాళ్ళమే, మనం పనిచేసేదానికి వచ్చేసినాం, మనది వాళ్ళది ఎత్తిపోవడానికే వచ్చినాం మనం. ఓకేనా? అది బట్టి గుర్తుపెట్టుకొని మెలగాలి. మనకు అది ఇచ్చారే, మనకు బైక్ ఇచ్చారే, మనకు డబ్బులు ఇస్తున్నారే, మనం హై క్వాలిటీ రూమ్లో ఉన్నామే, అదిగా చూడాల్సింది. మనకు పని ఎక్కువ ఉందా లేదా చూసుకోవాలా, మన ఆరోగ్యం చూసుకోవాలన్నమాట. ఓకేనా? సో వీడియో నచ్చినట్లయితే ఇదన్నమాట నా రూమ్ ఓవరాల్గా, నా కిచెను, my bedroom. ఓకేనా? బాయ్.